హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన కిచెన్లో చింతపండు చారు ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందు కొద్దిగా ఒక చిన్న టీ స్పూన్తో నూనె పోసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుందాం. ఇందులో మన కారానికి సరిపడినంతగా పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇక స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయల్ని అలాగే పచ్చిమిర్చిని, మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కొద్దిగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చి వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదే గిన్నెలో తాలింపుకు ఇంకొద్దిగా నూనె పోసుకుందాం. చార్లకి పులుసులకి ఎక్కువ నూనె అవసరం ఉండదు కాబట్టి కొద్దిగా పోసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇందులోనే ఓ రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ ముద్దని, ఇది వేసుకుందాం. ఇది వేసుకొని ఒక్క నిమిషం పాటు ఈ నూనెలో ఫ్రై చేసుకుందాం. ఓ నిమిషం పాటు ఫ్రై అవనిద్దాం. వెల్లుల్లిపాయలో ఉండే పచ్చిదనం కూడా పోవాలి కదా, కొద్దిగా ఒక అర నిమిషం పాటు అలా ఫ్రై చేద్దాం. పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ ముద్దని కూడా ఫ్రై చేసుకున్నాం కదా ఒక అర నిమిషం పాటు. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం పోసుకుందాం. చింతపండు చారు పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కు సరిపడినంతగా ఉప్పు వేసుకుందాం. అలాగే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర తీసుకొని ఈ రెండింటిని కొద్దిగా ఇలా నలిపినట్టుగా చేసుకొని చారులో వేసుకుందాం.
వీటిని కూడా చారులో వేసుకొని ఒకసారి కలుపుకున్నామంటే చింతపండు చారు రెడీ. చూసారు కదా, కొత్తిమీర ఉల్లిపాయలు వేసుకున్నాం కదా. ఇక స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని మరిగించాల్సిన పని లేదు. ఇది పచ్చి పులుసు కంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఓసారి పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలతో కలిపి ఇలా చారు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మరి మళ్ళీ మరో వంటతో కలుద్దామా? అంతవరకు సెలవు మరి.